అమెరికా ఇటీవలే అన్ని దేశాలకు టారిఫ్లు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే టారిఫ్లైతే విధించింది, కానీ ఇప్పుడు అమెరికా ఆ టారిఫ్లు విధించడం వల్ల భారీగా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఇక భారత్ విషయానికొస్తే అన్ని దేశాలకు జరిగినట్టే భారత్కు కూడా టారిఫ్ల వల్ల పెద్ద ఎత్తున నష్టం జరుగుతోంది. అయితే అమెరికా కొన్ని విషయాల్లో భారత్ మీదే చాలా వరకు ఆధారపడి ఉంది. భారత్ నుంచి వస్తువులు అమెరికాకి ఎగుమతవుతూ ఉంటాయి. అయితే టారిఫ్ ఎఫెక్ట్ భారత్ కంటే ఎక్కువగా చైనా, వియత్నాంల మీద పడింది. చైనా, వియత్నాంల మీద అమెరికా ఎక్కువగా టారిఫ్ విధించడం భారత్కు లాభించే విషయమని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే భారత్కు లక్కీ లాటరీ తగిలింది అని చెప్పొచ్చు. దాదాపు మనకు ఏకంగా లక్షల కోట్ల లాభం రానుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించిన టారిఫ్లతో అంతర్జాతీయంగా పరిస్థితులు పూర్తిగా మారిపోతున్నాయి. ఇప్పుడు ట్రంప్ టారిఫ్లు విధించడంతో మెజార్టీ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయి. చైనా, వియత్నాం దేశాల కంటే ట్రంప్కి భారత్తో మరియు మోడీతో ఫ్రెండ్షిప్ ఉండడం వల్ల భారత్పై తక్కువగా టారిఫ్ని విధించిన విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ కంపెనీలైన యాపిల్, samsung ఇప్పుడు భారత్లో వారు తయారు చేస్తున్న ప్రొడక్ట్స్ని సప్లై అన్నది అమెరికాలో పెంచుకోవడానికి ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి. అంతర్జాతీయంగా యాపిల్, samsung లాంటి ప్రొడక్ట్స్కి డిమాండ్ ఉండడంతో భారత్కు ఇప్పుడు ఇది ఒక అద్భుతమైన అవకాశంగా మారింది. ఇప్పుడు యాపిల్, samsung లాంటి ఇంకా ఇతర కంపెనీలకు భారత్ ఇప్పుడు కేంద్రస్థానంగా మారనుంది. ఎందుకంటే అమెరికాకు సప్లై చేస్తే చాలా తక్కువ టారిఫ్ అనేది పడుతుంది కాబట్టి ఇప్పుడు భారత్ వైపు చూడనున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే భారత్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కు మంచి బూస్ట్ ఇవ్వనుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్ట్రానిక్స్ కంపెనీ ఇప్పుడు భారత్లో తయారవుతున్న తన ప్రొడక్ట్స్ని అమెరికాకు పంపడం ఇప్పటికే ప్రారంభించింది. యాపిల్కున్న అంతర్జాతీయ డిమాండ్ నేపథ్యంలో చైనా నుంచి అమెరికాకు కనుక యాపిల్ ప్రొడక్ట్స్ని సప్లై చేస్తే భారత్ నుంచి సప్లై చేయడంతో పోలిస్తే భారీగా నష్టం రానుంది. ఎందుకంటే అమెరికా భారత్ నుంచి అమెరికాకు వస్తున్న వస్తువుల పట్ల 26% టారిఫ్ విధించగా చైనా నుంచి అమెరికాకు వస్తున్న టారిఫ్ వల్ల 54% టారిఫ్ అనేది విధించింది. ఇంకా వియత్నాం మీద అయితే అమెరికా ఏకంగా 46% టారిఫ్ విధించింది. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు భారత్ని యాపిల్ చౌకగా ఉత్పత్తి చేసుకునే దేశంగా చూస్తోంది. భారత్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా చైనా మీద యాపిల్ ఫోకస్ అనేది భారీగా తగ్గనుంది. దీంతో డైరెక్ట్గా బెనిఫిట్ భారత్కు రానుంది. ఈ బెనిఫిట్ వల్ల భారత్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది జెట్ స్పీడ్లో డెవలప్ అవడంతో పాటు పెద్ద ఎత్తున నిరుద్యోగులకి ఉద్యోగాలు కూడా లభించనున్నాయి. తద్వారా అంతర్జాతీయంగా భారత్ యొక్క బలం అనేది పెరిగే అవకాశం ఉంది. టైమ్స్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన రిపోర్ట్ని కనుక పరిశీలిస్తే భారత్లో తయారవుతున్న యాపిల్ ప్రొడక్ట్స్లో ఎక్కువగా అమెరికాకు ఎగుమతవుతున్నాయని వెల్లడైంది. యూరప్, ఏసియా, లాటిన్ అమెరికా లాంటి దేశాలకు చైనాలో ఉన్న యాపిల్ ఫ్యాక్టరీ ద్వారా ఎగుమతవుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే అమెరికాకు యాపిల్ ఫోన్ సప్లై విషయంలో యాపిల్ భారత్నే ఇక కేంద్ర బిందువుగా ఎంచుకోనుంది. సప్లై కూడా భారీగా పెరగనుంది. యాపిల్ ప్రస్తుతం ఉన్న మోడల్స్ని చాలా కాలం కొనసాగించే ఉద్దేశం ఉన్నట్టయితే భారత్లో యాపిల్ పెట్టుబడుల్ని భారీగా పెట్టనుంది.
భారత్లో ఇప్పుడు iphone లను తైవాన్ కంపెనీ అయిన ఫాక్స్కాన్, భారతీయ కంపెనీ అయిన టాటా తయారు చేస్తున్నాయి. టాటా గత కొన్ని సంవత్సరాలుగా విస్ట్రాన్, పెగట్రాన్ లాంటి కంపెనీల ప్రొడక్ట్స్ని తయారు చేయడంలో భాగస్వామిగా ఉంది. ఒకవేళ Apple UAE, Saudi Arabia, Brazil దేశాల్లో తమ కేంద్రాలను విస్తరించుకుంటే ఆ పెట్టుబడుల్ని భారత్లో పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించుకుంటే కనుక ఇది అత్యంత భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. యాపిల్కి భారత్ నుంచి అమెరికాకు కేవలం 26% మాత్రమే టారిఫ్ ఉండడం అన్నది బాగా లాభం కలగనుంది. అయితే వియత్నాంలో ఉన్న ఇంకా ఇతర ఎలక్ట్రానిక్స్ కంపెనీలు అనేవి కూడా ఇప్పుడు తమ ఎగుమతుల్ని భారత్ నుంచి చేయాలని నిర్ణయించుకున్న పరిస్థితి. samsung యొక్క నోయిడా స్టీల్ ఫ్యాక్టరీలో S25 fold premium smart ఫోన్లు తయారవుతున్నాయి. అంతర్జాతీయంగా samsung కు ఈ ఫ్యాక్టరీలో తయారైన ఫోన్ల ద్వారా భారీగా లాభం కలుగుతోంది. అయితే భారత్ ఇప్పుడు ట్రంప్ టారిఫ్ ప్రకటన తర్వాత అన్ని దేశాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనే దాన్ని చాలా నిశితంగా గమనిస్తోంది. మనకందరికీ ట్రంప్ ప్రకటించిన టారిఫ్లతో ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా అలజడి రేగిన విషయం తెలిసిందే. అయితే ట్రంప్ టారిఫ్ల వల్ల భారత్కు నష్టం కలుగుతున్నా వేరే దేశాల్లో ఉన్న కీలకమైన కంపెనీలు భారత్ వైపు చూసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ భారతీయ కంపెనీల యొక్క ప్రొడక్ట్స్ ధరలు ఇక నుంచి మరింతగా పెరగనున్నాయి. ధరలు పెరగడం వల్ల అమెరికాకు సప్లై చేస్తున్న భారతీయ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి నష్టం జరగనుంది. అయితే ఇది ఒక తాత్కాలిక ఇబ్బంది మాత్రమే. ప్రస్తుతం భారత్ మరియు అమెరికా మధ్య ట్రేడ్ డీల్ గురించి ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈ ట్రేడ్ డీల్ అనేది ఎంత వీలైతే అంత త్వరగా జరిగితే బాగుంటుందని వ్యాపారవేత్తలు కోరుకుంటున్నారు. అయితే తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలన నిర్ణయంతో వార్తల్లోకి ఎక్కారు. చైనాను మినహాయించి మిగతా 70 దేశాలపై విధించిన ప్రతీకార సుంకాల్ని 90 రోజుల పాటు తాత్కాలికంగా అమలు నుంచి ఉపసంహరించనున్నట్టు ఆయన ప్రకటించారు. చైనా ప్రపంచ మార్కెట్లని అవమానంగా చూసిందని, అంతర్జాతీయ వ్యాపార నిబంధనల్ని గౌరవించకపోవడమే ఈ కఠిన నిర్ణయం తీసుకోవడానికి కారణమని ట్రంప్ పేర్కొన్నారు. ఇక చైనా ఇప్పటికే అమెరికా వస్తువులపై 84% టారిఫ్ విధించిన సంగతి తెలిసిందే. అయితే చైనా కూడా ఘాటుగానే స్పందించింది. అయితే అమెరికా మరియు చైనా మధ్య జరుగుతున్న టారిఫ్ వార్ అన్నది ఏ మలుపు తిరుగుతుంది అన్నది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి రేకెత్తిస్తోంది. అయితే చైనాకు అమెరికా ఎక్కువ టారిఫ్ విధించడం అన్నది భారత్ తనకు అనుకూలంగా చాలా వరకు మార్చుకోనుంది. ఎందుకంటే చైనాలో ఉన్న కంపెనీలు భారత్ వైపు రావడానికి ఆసక్తి చూపే అవకాశం 100కు 100% ఉంది. ట్రంప్ విధించిన టారిఫ్ వల్ల వేరే దేశాలకు భారీగా నష్టం జరుగుతున్నా భారత్కి మాత్రం ఒక రెండు విషయాల్లో మాత్రం మంచి బెనిఫిట్ కలుగుతోంది. మొట్టమొదటి లాభం ఏంటంటే క్రూడ్ ఆయిల్ ధర అనేది తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే భారత్ ఎక్కువగా క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకునే దేశం. రెండో లాభం ఏంటంటే డాలర్తో పోలిస్తే రూపాయి విలువ అనేది పెరిగే అవకాశం ఉంది. ఇది భారత్ యొక్క ఆర్థిక వ్యవస్థకు భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. క్రూడ్ ఆయిల్ ధర అనేది గత 2 రోజులుగా 14% పడిపోయింది. ప్రస్తుతం బ్యారెల్ ధర 67.93గా ఉంది. ఇంకా రానున్న రోజుల్లో క్రూడ్ ఆయిల్ ధర అనేది బాగా తగ్గితే భారత్కు ఏకంగా లక్షల కోట్ల రూపాయల మేర లాభం జరగనుంది.
క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం ద్వారా వాహనదారులకి ఉపశమనం కలగడం మాత్రమే కాక మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. అంతేకాక ట్రంప్ యొక్క ట్రేడ్ వార్ ద్వారా డాలర్తో పోలిస్తే భారత రూపాయి అనేది మరింతగా బలపడనుంది. ప్రస్తుతం డాలర్ విలువ అనేది చాలా వేగంగా పడిపోతుండడం, భారత్ యొక్క రూపాయి అనేది బలపడుతూ ఉండడాన్ని మనం చూస్తున్నాం. అయితే డిసెంబర్ నుంచి మార్చి మధ్య రూపాయి విలువ అనేది పడిపోగా మార్చి నుంచి రూపాయి విలువ అనేది రికవరీ అవడం ప్రారంభమైంది. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ అనేది 0.44% మేర బలపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి అనేది బలపడడం ద్వారా ఆయిల్ నుంచి మొదలుకుని ఎలక్ట్రానిక్స్ సామాన్ల వరకు, మిషనరీ నుంచి మొబైల్, ల్యాప్టాప్ వరకు ఇంకా అన్ని రకాల ఎగుమతులనేవి మరింత చౌకగా మారనున్నాయి. ఒకవేళ అదే రూపాయి బలహీనపడడం మొదలైతే ఎగుమతుల మీద భారం అనేది పడుతుంది. అయితే క్రూడ్ ఆయిల్ అనేది మనం ఎక్కువగా విదేశాల నుంచి ఎగుమతి చేసుకుంటాం కాబట్టి ఆ దేశాలకి మనం డాలర్లలో డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి డాలర్తో పోలిస్తే రూపాయి విలువ కనుక పడిపోతే మనం ఎక్కువ డాలర్స్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదే రూపాయి విలువ బలపడితే తక్కువ డాలర్లు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. రూపాయి విలువ బలపడడం ద్వారా మన వద్ద ఉన్న విదేశీ మార్గద్రవ్య నిల్వలనేవి సేవ్ అయ్యే అవకాశం ఉంది. రూపాయి విలువ పడిపోతే విదేశీ మార్గద్రవ్య నిల్వల్లో ఉన్న డాలర్స్ని ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇదే విధంగా రూపాయి విలువ కనుక బలపడుతూ పోతే దేశంలో ధరలు కూడా భారీగా తగ్గే అవకాశం ఉంది. మొత్తంగా మీకేమనిపిస్తోంది? భారతీయ రూపాయి ఇంకా రానున్న రోజుల్లో మరింతగా బలపడుతుంది అని భావిస్తున్నారా? లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్సులో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.